I'm N Gopal. ఈరోజు మనము false cases, ఫాల్స్ డిస్ప్యూట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. చాలామంది ఈ కాలంలో అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించాలనే ఆలోచనతోటి తప్పుడు కేసులు బనాయించి తప్పుడు కేసులు కోర్టులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ వేస్తున్నారు. అయితే అవి ఏంటంటే సివిల్ కేసులకు వచ్చేవరకు ప్రామిసరీ నోట్లు సంతకాలు చేయించుకుంటున్నారు. డబ్బులు కట్టినా కూడా తర్వాత ఇస్తామని చెప్పేసి ఏదో మాట చెప్పేసి నమ్మజెప్పేసి పంపించేస్తారు. ఆ డబ్బులు కట్టినవాడు వీళ్ళ బిలీవ్ చేసి నమ్మకంతో ఇస్తారు కదా అని చెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత ఈ ప్రామిసరీ నోటు ఎవరి దగ్గర అయితే ఉందో ఆ మనిషి వాని మీద ఏదో కక్ష కట్టి మళ్ళీ కేసు ఫైల్ చేసే అవకాశం ఉంది. అటువంటి కేసులో false case కిందకు వస్తుంది. అట్లనే చెక్ బౌన్స్ కేసెస్ కూడా false cases ఫైల్ చేస్తుంటారు. అవేంటంటే ఎవరైతే డబ్బు అప్పు తీసుకుంటాడో వాని దగ్గర అప్పు తీసుకున్న అప్పుడు ఇచ్చినప్పుడు చెక్కు తీసుకుంటాడు. ఆ చెక్కుని తన దగ్గర పెట్టుకుంటాడు. మళ్ళీ ఎవరైతే అప్పు తీసుకున్నారో వాడు డబ్బులు కట్టేసి కూడా కట్టేసినప్పుడు ఏదో మాయ చెప్పేసి, లేదంటే డబ్బులు కట్టేవాడు ఏదో కొద్దిగా గొప్పగా ఇవ్వలేకపోతే పది లక్షలు తీసుకున్నాడు అనుకోండి, వాడు తొమ్మిది లక్షలు కట్టేశాడు, ఇంకో లక్ష రూపాయలు ఇచ్చేది ఉంది. లక్ష రూపాయలకి వాడు ఏదో రకంగా ఇవ్వలేకపోతే వాడి మీద పది లక్షలకి దావా వేసి పది లక్షలు కావాలని చెప్పేసి కోర్టు ద్వారా ఆర్డర్స్ తెచ్చుకుంటారు. ఈ విధంగా false cases క్లెయిమ్ చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని క్రిమినల్ కేసెస్ కూడా ఇతరులను భయభ్రాంతులు చేయటానికి పోలీస్ స్టేషన్లలో వెళ్ళి వాడి దగ్గర అసలు తప్పు లేకున్నా కూడా ఏదో ఫోర్ ట్వంటీ కేసు అని చెప్పేసి భూమిని అన్యాయంగా లాక్కున్నాడనో, లేకుంటే అన్యాయంగా ఇతరులకు ట్రాన్స్ఫర్ చేశాడనో, ఏదో విధంగా మాఫియాలు ఉన్నారు. వాళ్ళు శాండ్ అని లేదంటే మైన్స్ అని మాఫియా చేస్తుంటారు. అటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళకి పోలీసులకు చెప్తే ఆ పోలీసుల దగ్గరికి మాఫియా వెళ్ళి మళ్ళీ ఉల్టా వీళ్ళ మీదనే ఏదో కేసులు పెట్టి పోలీసుల దగ్గర వాళ్ళు డబ్బులు ఇచ్చేసి ఈ ఎవరైతే కంప్లైంట్ చేసినారో వాళ్ళ మీద రకరకాల పోలీస్ కేసులు పెట్టేసి false case కింద వీడిని మంచి కోసం చెప్తే వాడిని ఇరికిస్తారు. అలాగా ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ ఏంటంటే ఈ మాఫియా మాటలు వినే అవకాశం ఉంది. వాళ్ళే మొత్తం కేసు తయారు చేసేది కాబట్టి ఒక్కోసారి ఈ అన్యాయంగా ఈ మామూలు మనిషి మీద ఎవరైతే కంప్లైంట్ చేసినారో మా ఈ శాండ్ గురించి, ఇతరత్ర తప్పుడు వ్యవహారాల గురించి, ఈ శాండ్ మాఫియా మీద కానీ ఎవరి మీద అయినా కానీ, అయితే వాళ్ళు పోలీసు వాళ్ళు ఆ మాఫియా మాటలు విని వీడి మీద కేసు పెట్టేసి వీడిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా false cases చేస్తున్నారు. ఇప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ప్లాట్లని డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. డబుల్ రిజిస్ట్రేషన్ చేసేసి ముందు కొన్నవాడు ఒకవేళ ఇది తెలుసుకొని వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తే వాని తర్వాత వీడు ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాని మీద ఉల్టా false case FIR చేయించటము జరుగుతుంది. అలాగే false cases సపోజ్ ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చాలా విస్తృతంగా ప్రచారంలో ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు మ్యారీడ్ పీపుల్ ఒకవేళ భర్త కొట్టినా కొట్టకపోయినా కూడా పోలీస్ స్టేషన్లో వెళ్ళి వాళ్ళ మీద తప్పుడు వ్యవహారం తప్పుడు కేసు బనాయించి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటున్నారు. ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఇంతకుముందు చాలా ఉధృతంగా ఉండేది. అయితే అందరు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో పెట్టేసి తొంభై రోజులు వాళ్ళని లోపల నుంచి బయటికి తీ రాకుండా ఉంచుతుండ్రి. అయితే ఇదంతా జరగాలి అంటే పోలీసులు ఈ ఇన్వెస్టిగేషన్ చేసేసి ఛార్జ్షీట్ ఇచ్చేసి అన్ని లాట్ ఆఫ్ వ్యవహారం అయిన తర్వాత అప్పుడు కానీ కోర్టుకు వస్తే కోర్టులో ఇది నిజమా అబద్ధమా అని తేలుతుంది. ఇలాగా false cases ఈ మధ్యన చాలా అయిపోతున్నాయి. అట్లానే ఇంకోటి, భార్యాభర్తల మధ్య చిన్న కొట్లాట వచ్చినా కూడా విడిపోవాలని చెప్పేసి ఏదో false cases, మమ్మల్ని ఇట్లా హరాస్ చేస్తున్నారు, ఆ విధంగా హరాస్ చేస్తున్నారు, ఫిజికల్గా హరాస్ చేస్తున్నారు, మెంటల్గా హరాస్ చేస్తున్నారు అని రకరకాలుగా ప్రజలు క్రిమినల్ కేసులు పెట్టేసి వాళ్ళకు వాళ్ళు తప్పుదోవలను పోతున్నారు. ఈ ఈ ఈ తప్పుడు కేసుల వల్ల సమాజంలో చాలా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు అని నేను అంటున్నాను. సో అలాగే ఇంకా అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, ఎడ్యుకేషన్ చేసుకుంటున్నారు, ఏదో ప్రేమ అంటున్నారు. ప్రేమలో పడేసి తర్వాత ఆ అమ్మాయికి నచ్చకపోతే అమ్మాయి పోయేసి అబ్బాయి మీద నన్ను హరాస్ చేశాడు, నన్ను రేప్ చేశాడు, నన్ను అనవసరంగా ఇది చేశాడని ఈ రకంగా కూడా false cases ఎన్నో ఫైల్ చేసి సమాజంలో అనవసరమైనటువంటి అగాధాలు ఏర్పడి ఒకరికొకరు చంపుకోవడము జరుగుతుంది. సో ఇలాంటి సోషల్ ఎలిమెంట్స్ని ఆపటానికి మన మెకానిజం ఏదైతే ఉందో, police mechanism, law and order, వాళ్ళు సరిగా పరిస్థితులను అర్థం చేసుకొని నిజమేంటి అబద్ధమేంటి అని వాటిని సరిగా ఇన్వెస్టిగేట్ చేసి సరైన పద్ధతిలో సమాజాన్ని నడిపిస్తే బాగుంటుందని నా యొక్క సలహా.